చిత్తూరు జిల్లా గంగాధర నెల్లూరు నియోజకవర్గ కార్వేటి నగరం మండలం గత 22 రోజులుగా అంగన్వాడీ ఉద్యోగులు సమ్మె చేసి చిత్తూరు కలెక్టర్ ఆఫీస్ ముట్టడి కార్యక్రమానికి హాజరవుతుండగా నగిరి నియోజకవర్గం విజయపురం, నగిరి నిండ్ర మండలాలకు చెందిన 26 మంది అంగన్వాడీ ఉద్యోగులను కార్వేటి నగర్ పోలీసులు అరెస్టు చేసి సమ్మెకు పోనీయకుండా నిర్బంధించి కార్వేటి నగరం పోలీస్ స్టేషన్కు తరలించారు. ఈ సందర్భంగా పోలీసులు ఆవరణలో నినాదాలు చేసి నిరసన వ్యక్తం చేశారు.
23 రోజులుగా మేము రోడ్డు మీద కూర్చొని ఎండనగా గాలనక మేము సమ్మె చేస్తున్నాము. 3 సార్లు మమ్మల్ని తీసుకెళ్లి మా వాళ్ళని మాట్లాడారు, కానీ గ్రాడ్యుయేట్ గురించి మాకు ఏది చెప్పడం లేదు. మేము ఈరోజు కలెక్టరేట్కి ఎందుకు వెళ్తున్నాము? మా సమస్యలు అక్కడైనా మేము కలెక్టర్ గారితో చెప్పుకుంటే అలాగైనా సీఎం గారిని చేరుతుందేమో అన్న కోరిక ఆశతో మేము బయలుదేరాము. కానీ మమ్మల్ని నక్సలైట్ లాగా ఏదో మేము దొంగలు చేసే దోపిడిలాగా మమ్మల్ని నడిదారిలో మమ్మల్ని పట్టి పోలీస్ స్టేషన్ కార్వేటి నగర్ పోలీస్ స్టేషన్ దగ్గర మమ్మల్ని కూర్చోబెట్టారు. మేమేమి తప్పు చేయడానికో మేమేం చేయడానికో మేము పోవడం లేదు. మాకు ఏదో కొద్దిగా మా జీతం పెంచండి, మాకు ఇప్పుడు ఇచ్చే జీతాలతో మేము బతకలేకపోతున్నాము, మా పిల్లల్ని పోషించుకోలేకపోతున్నాము, మాకు జీతం పెంచండి అని అడుగుతున్నామే కానీ మేమేమి మాకు ఇంకా ఏదో చేసేయాలి, అది ఇవ్వాలి ఇది ఇవ్వాలని మేమేం కోరలేదు. మేము చర్చల్లోనే మమ్మల్ని మేము చర్చల్లోనే మాకు చెప్పుంటే మేము ఇంత దూరం మేము చేసేవాళ్ళం కాదు. ఇప్పటికైనా సీఎం గారికి మా మీద కనికరం కలిగి మమ్మల్ని ఏదో ఒక మంచి చేసి మాకు ఏదో కొద్దిగా జీతం పెంచి మమ్మల్ని చేస్తే మేము ఈ రోజుకైనా విరమించుకుంటాం. కాబట్టి మేము ఏదో తప్పులు చేయలేదు. మమ్మల్ని ఎందుకు సచివాలయం వాళ్ళు పంపించి మా స్కూల్ తాళాలు పగలగొట్టి మమ్మల్ని ఎందుకు ఇలా చేస్తున్నారో మాకు తెలియట్లేదు. ఇంతవరకు సీఎం గారికే తెలియపరచలేదు అంటున్నారు. ఇకనైనా సీఎం గారికి తెలియపరిచి మా సమ్మెని విరమింప చేయాలని మేము కోరుకుంటున్నాం. అంతేనండి.